నాకు 88 ఏళ్ళు నాన్న.
88 ఏళ్ళు. ఎటువంటి ఆహారాన్ని మీరు స్వీకరిస్తారంటే ఏం చెప్తారు?
పళ్ళు పాలు మాత్రమే, ఇక వండిన పదార్థాలు ఏమీ తినను. ఏ ప్రసాదం అయినా కానీ కూడా తినను.
వండినవేమి తినరు. ఆ,
ఎందుకంటే అసలు మానవుడికి ఈ జన్మలో ఆటంకమైంది ఏమిటంటే కేవలం తిండే.
తిండి. ఆ,
ఎందుకంటే ఎన్ని తప్పులు చేయని, ఒప్పులు చేయని, పొరపాట్లు చేయని ఈ తిండి కోసమే అందరూ.
అవును. రోటి విద్యలు కూటి కొరకు అన్నట్టు.
అంతే.
అయితే మీరు అన్నం తినరన్నమాట.
తినను నాయన. నేను నా 38వ ఏట నేను మంత్రోపదేశం చేసుకున్నాను.
ఉమ్,
50 ఏళ్ళు అయింది.
ఉమ్.
అంటే అంతకుముందు 35వ ఏట నుంచి వారానికి ఒకసారి ఎప్పుడు శుక్రవారం తినేదాన్ని కాదు, శనివారం తినేదాన్ని కాదు, మంగళవారం తినేదాన్ని కాదు.